కళాకారులకు, కళాభిమానులకు, కళా పోషకులకు నా హృదయపూర్వక నమస్కారములు. మన యూట్యూబ్ ఛానల్ పేరు పాణ్యం నాగార్జున మ్యూజిక్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే ముందుగా పాణ్యం నాగార్జున మ్యూజిక్ అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మనం నిన్నటి క్లాస్లో మందరం, మధ్యమం, తారాస్థాయి అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఇప్పుడు సా అంటే ఏమిటి, రి అంటే ఏమిటి, గా అంటే ఏమిటి, మా అంటే ఏమిటి, పా అంటే ఏమిటి, దా అంటే ఏమిటి, నీ అంటే ఏమిటి అనేవి తెలుసుకుందాం. అసలు సాలు ఎన్ని ఉంటాయి, రీలు ఎన్ని ఉంటాయి, గాలు ఎన్ని ఉంటాయి, మాలు ఎన్ని ఉంటాయి, పాలు ఎన్ని ఉంటాయి, దాలు ఎన్ని ఉంటాయి, నీళ్ళు ఎన్ని ఉంటాయి, అవన్నీ మీకు పూర్తిగా ఇప్పుడు వివరిస్తాను. ముందుగా మనం మందర స్థాయి, ఇది నిన్నటి క్లాసులో చెప్పుకున్నవి మందర స్థాయి, మధ్యమ స్థాయి, తారాస్థాయి ఇవి కదా. ఇప్పుడు మనము మధ్యమ స్థాయి నుంచి మొదలు పెడదాం. ఒకటవ శృతి. ఒకటవ శృతిలో సా ఇక్కడ నుంచి మొదలవుతుంది. దీన్ని సా అని షడ్జమం అంటాము. రీ, రీలు రెండు ఉంటాయి. రీ అంటే రిషభం. ఒకటవ రి, ఒకటవ రిని శుద్ధ రిషభం అంటాము. రెండవ రి చతుశ్రుతి రిషభం అంటాము. గా, గాలు రెండు ఉంటాయి. గాని గాంధారం అంటాము. ఒకటవగా, రెండవగా. ఒకటవ గాని సాధారణ గాంధారం అంటాము. రెండవ గాని అంతర్గాంధారం అంటాము. మా మధ్యమం, మా అంటే మధ్యమం. మధ్యమాలు కూడా రెండు ఉంటాయి. ఒకటవ మా, రెండవ మా. మా మధ్యమం, శుద్ధ మధ్యమం. రెండవ మాని ప్రతి మధ్యమం అంటాము. పా, పా ఒకటే ఉంటుంది, పాని పంచమం అంటాము. దా, దాలు రెండు ఉంటాయి. ఒకటవ దా, రెండవ దా. ఒకటవ దాని శుద్ధ దైవతం అంటాము. రెండవ దాని చతుశ్రుతి దైవతం అంటాము. నీళ్ళు రెండు ఉంటాయి. ఒకటవని, రెండవని. ఒకటవ నేని కైశిక నిషాదం అంటాము. రెండవ నేని కాకల నిషాదం అంటాము. మరలా సజ్జమం. ఇప్పుడు స సజ్జమం, రీలు రెండు, గాలు రెండు, మాలు రెండు, పంచమం ఒకటే, దాలు రెండు, నీళ్ళు రెండు, సజ్జమం. నెక్స్ట్ క్లాస్లో మిగతా పాఠం నేర్చుకుందాం. ఓకే, ధన్యవాదాలు.